హాయ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నదైతే పింక్ కాగడా మళ్ళీ ఎంత గుత్తులుగా ఉన్నాయి చూడండి మొక్కలైతే. ప్లాంట్ కూడా ఎంత హెల్దీగా ఉంది. చిన్న మొక్క అయినా మంచి స్మెల్ అండి. ఇవి టూ డేస్ వరకు మనకు పువ్వులు అనేటివి ఫ్రెష్గా ఉంటాయి. ప్లస్ సంవత్సరం పొడవునా కాస్తూనే ఉంటాయి మనం కొంచెం కేర్ తీసుకుంటే వీటికి. ఇది చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ ఒక కొమ్మకు చూడండి, అది చిగుళ్ళు వచ్చిన చోటన్నా అన్ని మొగ్గలు ఉన్నాయి. ఇది నేనైతే నర్సరీ నుంచి తెచ్చుకున్న కొత్త మొక్క అండి. మనం నర్సరీకి వెళ్ళినప్పుడు ప్లాంట్ని చూసి హెల్దీగా ఉండే ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. దీన్ని మనం తెచ్చి రీపాట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు రీపాట్ చేసేటప్పుడు ఈ మన్నునైతే అస్సలు కదపద్దండి. ఇలాగే మనం తీసి మనం సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని అందులో వేసుకోవాలి. నేనైతే దీన్ని రీపాట్ చేసేటప్పుడు మీకైతే చూపిస్తాను. ఇది చూడండి మెయిన్ స్టెమ్, ఒక స్టెమ్ సైడ్ అన్ని బ్రాంచెస్ వచ్చి మనకైతే ఇంత బాగా ఫ్లవరింగ్ ఉంది చూడండి. సో మీరు కూడా ఇలాంటి మొక్క తెచ్చుకొని మీ గార్డెన్లో అయితే నాటుకోండి.